నమస్కారం, RTI9 news కి స్వాగతం. ప్రతిష్టాత్మకంగా సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టును ముఖ్యమంత్రి ఎనముల రేవంత్ రెడ్డి ప్రజలకు అంకితం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం పూసుగూడెం వద్ద సీతారామ ఎత్తిపోత పథకం పంప్ హౌజ్ 2ను ముఖ్యమంత్రి స్విచ్ ఆన్ చేసి రాజీవ్ కెనాల్లోకి నీళ్లను వదిలారు. ఇట్టి కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వర రావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.